అందరికీ ఈరోజు ఇంట్లోనే బేకరీ స్టైల్ బూందీ మిఠాయి చేసి చూపిస్తాను. దానికోసం ఒక కప్పు శనగపిండి, ఒక కప్పు శనగపిండికి ఒక కప్పు బెల్లం, ఒక చిటికెడంత తినే సోడా, ఒక కప్పు శనగపిండికి ఒక కప్పు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. శనగపిండి ఇలా కలుపుకుంటే చాలండి. ఉండలు లేకుండా ఇట్లా సాఫ్ట్గా ఉండేలాగా కలుపుకోవాలి. కార్న్ఫ్లోర్ బదులు బియ్యపిండి అయినా వాడుకోవచ్చు మనం. నేనైతే కార్న్ఫ్లోర్ వాడాను. స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని ఆయిల్ పోసుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కాలండి. హీట్ ఎక్కిన తర్వాత స్టవ్ సిమ్లో పెట్టుకొని ఇట్లా చిన్న చిల్లులు గిన్నె ఉంటే దాంట్లో ఇట్లా గంటతో ఇట్లా బీట్ చేస్తుంటే బూందీ పూసలు పూసలుగా చక్కగా పడిద్ది. బూందీ మొత్తం ఇట్లా దూసి పక్కన పెట్టేసి స్టవ్ బంద్ చేసి ఇప్పుడు బెల్లం పాకం పట్టుకుందాం. స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఒక కప్పు శనగపిండికి ఒక కప్పు బెల్లం తురుము, 2 స్పూన్ల సుమారు వాటర్ తీసుకొని ఇది గట్టి పాకం అయ్యే వరకు పాకం పట్టాలి. బెల్లం కొంచెం కరిగిన తర్వాత వడపోసుకోవాలండి, లేకుంటే రాళ్ళు చెత్త అంతా ఉంటుంది. కొంచెం బెల్లం కరిగిన తర్వాత వడకట్టుకుంటే ఈ రాళ్ళు చెత్త అనేది దిగదు. బెల్లం ఇలా కరిగిన తర్వాత వడపోసుకొని కొంచెం వాటర్ పోసుకొని, అడుగున డస్ట్ మొత్తం ఆగి ఉంటుంది, వాటర్ పోసి ఒక స్పూను నెయ్యి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది.
ఒక స్పూను ఇలాచీ పౌడరు, పాకం ఇలా గట్టిగా అయిపోయిన తర్వాత బూందీ పోసి బూందీలో కొంచెం సోడా ఉప్పు, మళ్ళీ ఒక స్పూను నెయ్యి వేసుకొని ఇలా పాకం మొత్తం బూందీ కంటేదాకా కలబెట్టుకోవాలి. స్టవ్ బంద్ చేసి ఈ పాకం అంతా బూందీకి అంటే వరకు మంచిగా కలుపుతూనే ఉండాలండి. ఒక ప్లేట్కి నెయ్యి మొత్తం కలిసేలాగా నెయ్యి అంటించి ఇట్లా ప్లేట్ మొత్తం పూసుకొని ఇట్లా ప్లేట్ అంతా సమానంగా వచ్చేలాగా గంటతో ఇట్లా హోల్ చేసుకుని కరకరలాడే బేకరీ స్టైల్ బూందీ మిఠాయి రెడీ అయింది. మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కొంచెం వేడి మీద ఉన్నప్పుడే కట్ చేసుకొని పీసులు పీసులుగా ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే నెల రోజులు నిల్వ ఉంటుంది. మీకు కావాలంటే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.